INQUILABTV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారి విజయనగరం శ్రీ పైడితల్లి సిరిమాను జాతర జరగనుంది. దాంతోపాటు విజయనగరం ఉత్సవాలు కూడా. ఈ క్రమంలో భక్తుల రద్దీ, ఉత్సవాలను సజావుగా, ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీస్ శాఖ కసరత్తు ప్రారంభించింది. ఇందుకోసం ప్రత్యేకంగా విశాఖపట్నం పోలీస్ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి జిల్లా పోలీస్ అధికారులతో సమావేశం అయ్యారు. అనంతరం ఎస్పీ వకుల్ జిందాల్, ఏఎస్పీ సౌమ్యలతతో నగరంలో సిరిమాను తిరిగే ప్రదేశాలను పరిశీలించారు. సిరిమాను ఉత్సవానికి జిల్లాలో ఉన్న సిబ్బందితో పాటు అదనంగా రెండు వేల మంది పోలీస్ సిబ్బందిని నియమిస్తున్నట్టు విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి మీడియాకు తెలిపారు.
వెళ్ళలేరు కాబట్టి దగ్గర దగ్గరలో ఉంటే ఈజీగా ఉంటుంది మనకి. సో ఆ డిస్టెన్స్ చాలా తక్కువే ఉంది కాబట్టి మీకు నాకు తెలిసి పెద్ద ఇష్యూ ఉండదు. అది అరేంజ్ చేసుకోవడానికి. సో డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఫుడ్ కానీ ప్రసాదం కానీ జనరల్ పబ్లిక్ ఉందా?
ప్రసాదం ఉన్నారు సార్. ఎగ్జిట్ గేట్ దగ్గర టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు వేస్ ఉన్నాయి సార్. అక్కడ రైట్ సైడ్ ప్రసాదం లడ్డు అండ్ పులిహార ఇస్తారు సార్. పులిహార లిమిటెడ్.
సో అది స్టాంపీడ్కి వచ్చేది అది అనేది,
ఆ ప్రసాదం దగ్గర అయితే ప్రాబ్లం ఉండదు సార్.
బట్ బాగా స్టాంపీడ్ జరగాల్సిన స్కోప్ ఉన్నటువంటి ఏరియాలు అవే.
ప్రసాదం దగ్గర అయితే ఆ, ఇప్పుడు దీనికైతే సిరిమాన్కి ఇప్పుడు గురజ ఎయిట్ ప్రెజర్ పాయింట్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు
కూడా దర్శనం చేసుకొని ఉన్నారు.
సిరిమాను అనేది
ఫోర్ అవర్స్ మాత్రం
క్లోజ్ చేస్తారు.
సిరిమాన్ స్టార్ట్ అయిన తర్వాత దర్శనం ఆపేస్తారు సార్.
దర్శనం ఆపేస్తారు.
ఆపేస్తారా?
ఆపేసిన తర్వాత సిరిమాన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు సార్.
ఆ రోజు టెన్ ఓ క్లాక్ గుడి క్లోజ్ చేస్తారు.
లెవెన్ వరకు నడుస్తుంది సార్.
ట్వెల్వ్కి ఆపేస్తారు.
ఆ రోజు గుడి గుడి టెన్ ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు.
Because sir, ఎవరైతే రథాలతో పాటు వస్తారో సార్, వాళ్ళు వచ్చి ఫస్ట్ దర్శనం చేస్తారు.
మీరు చెప్పిన దాన్ని బట్టి, మీ ప్రజెంటేషన్ చూసిన దాన్ని బట్టి ఆ, ఇది చాలా పీస్ఫుల్ ఉత్సవం లాగా కనిపిస్తూ ఉంది నాకు. పెద్ద I'm not expecting any kind of sabotage కానీ లేకపోతే ఎనీ ఇబ్బందులు కానీ. బట్ యాజ్ యూజువల్గా లార్జ్ నెంబర్ ఆఫ్ పబ్లిక్ వచ్చేటువంటి ఫంక్షన్లు ఎక్కడైనా కూడా మనకి రెగ్యులర్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రతి ఆ, బందోబస్తులో కూడా ఉంటాయి. సో మీరందరూ కూడా ఇక్కడ పనిచేశారు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇక్కడ ఏం ఛాలెంజెస్ వస్తాయి, ఎందుకు మీకు హిస్టరీ అడిగానంటే నేను based on history we can understand challenge ఏంటనేది.
అసలు ఈ ఫెస్టివల్ ఎందుకు జరుపుతారు, ఎవరు జరుపుతారు, ఎవరు పార్టిసిపేట్ చేస్తారనేది తెలిస్తే మనకి దాంట్లో ఉన్నటువంటి కొన్ని ఛాలెంజెస్ కొన్ని అర్థమవుతాయి. తర్వాత లొకేషన్ బట్టి కొన్ని ఛాలెంజెస్, క్రౌడ్ స్ట్రెంత్ బట్టి కొన్ని ఛాలెంజెస్ మనకు ఉంటాయి. ఇట్లా లిమిటేషన్స్, ట్రాఫిక్ సంబంధించినటువంటి లిమిటేషన్స్ ఇవన్నీ కూడా. సో మీకు ఎక్కడ కూడా ఇక్కడ ఒక ప్రొసెషను ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ప్రొసెషన్ జరుగుతుంది. Limited time between three to six లోపల కంప్లీట్ అయిపోవాలి ప్రోగ్రామ్. సో మెయిన్ ఛాలెంజ్ అనేది స్టార్టింగ్ పాయింట్ టైం. ఈ స్టార్టింగ్ పాయింట్ టైంని మీరు లాస్ట్ టైం ఏదైతే ప్రాబ్లం అయిందో ఆ ప్రాబ్లం ఈసారి కాకుండా దాన్ని రెక్టిఫై చేసుకొని గతంలో యూజువల్గా ఏ టైం స్టార్ట్ అవుతుందో ఆ టైంకి స్టార్ట్ చేయించుకోవడం అనేటువంటిది మేజర్ మీకున్నటువంటి మేజర్ ఛాలెంజ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.